ఈమెకి ఆఫీస్ పిలిచి ఎవరైనా ఈ మీటింగ్ నుండి మీకు మెసేజ్ చేశారు ఎంత మంది పిల్లలు మెసేజ్ చేశారు ఓకే వెరీ सोसायटी बिकॉज दे स्टैंड टू प्रोटेक्ट इच एंडशन सो अंडर शीटिंग एवरी डिस्ट्रिक्टीटिंग प्लीज एंडी टू कॉलिंग रिक्वेस्ट five six four So guys, please don't be hesitant. Whenever you feel any vulnerable situation, you can't do anything. Please consult our police officers because they will be there with us for twenty four into seven. They are one of the most important things. Our girls need to learn. ठीक है ठीक है सो इपड़ मैं प्रोग्रम पटा ఇది ఉమెన్ సేఫ్టీ వీక్ టైమ్ ఆ ప్రోగ్రామ్ ఏంటి అంటే యువర్ సేఫ్టీ రాజ్ ప్రయారిటీ ఈ ప్రోగ్రామ్ పెట్టాలి మనకి ఎందుకు అంటే అవసరం పడుతుంది ఇప్పుడు జస్ట్ నేను సొసైటీ గురించి జస్ట్ ఫైవ్ మినిట్స్ మాట్లాడతాను ఓకే ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ ఎయిట్ మినిషి ఓకే ఓకే సో ఇప్పుడు సొసైటీ సొసైటీలో డెవలప్ అవుతుంది సొసైటీ డెవలప్ అయితే ఏమవుతుంది సీజీస్ అవుతుంది మొత్తం సొసైటీలో డెవలప్ డెవలపింగ్ నుండి మనం డెవలప్ సొసైటీకి పోతే సొసైటీ స్ట్రక్చర్ మొత్తం మారిస్తుంది ఇంతకుముందు ఏముంటే మన సొసైటీ అట్లా పెట్రి సొసైటీ ఏమైనా ఉంటే మేల్స్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్ మేల్స్ దే ఆర్ వర్కింగ్ దే ఆర్ వర్కింగ్ అండ్ ఫీమేల్ హౌస్ అండ్ కుకింగ్ అదే ఇప్పుడు చేంజ్ అవుతుంది ఆ చేంజ్ అయిన వల్ల ఏమవుతుంది ఆ పవర్ రిలేషన్ ఆ పవర్ ఈక్వేషన్ ఏమైనా ఇంట్లో ఉంటుంది సొసైటీలో ఉంటుంది అది చేంజ్ అవుతుంది దానికి కొంతమందికి అది నచ్చదు దానికి వాళ్ళు ఏం చేస్తారు అది రిజిస్టర్ చేస్తారు ఆ రిజిస్టర్ చేసినప్పుడు ఈ ఇష్యూస్ వస్తుంది ఉమెన్ సేఫ్టీది వస్తుంది ఆ హరాస్మెంట్ది వస్తుంది ఈ టీథింగ్ వస్తుంది అట్లనే ఇష్యూస్ వస్తుంది దానికోసం మనం ఏం చేయాలి మనం మన వయస్ రేస్ చేయాలి ఇప్పుడు ఎంతమంది ఇక్కడ వయసు రేస్ చేయగలవచ్చు వాళ్ళతో ఏమైనా జరిగితే ఎవరైనా ఇప్పుడు మీరు స్కూల్ పోతారు ఆ ఆటో ఆటో పర్సన్తో సహా మీరు స్కూల్ పోతారు కొంతమంది ఆటో వాళ్ళ కూడా అది ఆ లో చేతి దృష్టితో చూస్తారు చూస్తారా లేదా ఏం చేశారు దానికి మీ టీచర్కి చెప్పారా ఎందుకు చెప్పలేదు ఎందుకు చెప్పలేదు ఎవరైనా ఒక చెప్పండి ఎందుకు చెప్పలేదు చెప్పండి ఒకసారి ఎవరైనా చెప్పండి ఏమైనా ఎవరు చెప్తారు ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా చెప్పకపోతే అంటే మన ముందు కూడా చెప్పకపోతే ఎట్లా నడుస్తుంది చెప్పండి అది తప్పు అది తప్పు మీరు లైట్ తీసుకుంటే తప్పు లైట్ తీసుకుంటే ఏమైంది వెరీ గుడ్ అది కూడా మాట్లాడలేదు మీరు అది కూడా చెప్పారు కదా మీ పేరెంట్స్ లైట్ తీసుకుంటారు ఆ లైట్ అది కామన్ గా జరుగుతుంది లైట్ తీసుకోండి అది చెప్పాలి కూడా ధైర్యం కావాలి అది చెప్పాలి కూడా కావాలి ఇప్పుడు మీరు లైట్ తీసుకుంటే ఏమవుతుంది ఇంకా అవుతుంది అది చాలా ఇంకలీ అవుతుంది సో దానికోసం ఏం చేయాలి ఈ నంబర్ ఉందా ఇక్కడ नंबर मी अंदर सीटिंग नंबर सो ए मेसेज प्रॉब्लम वैसे बट वाले चुप सो प्लीज़ रेज युवर वायस वायस रेज चेकपोते इधर कंटिव इला ఇట్లయితుంది ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే జస్ట్ నరదృష్టితో చూస్తారు బ్యాడ్ విజన్తో చూస్తారు నెక్స్ట్ టైం మీకు హ్యాండ్ టచ్ చేస్తారు మీరు మళ్ళీ చెప్పకపోతే మీ నాన్న ఏం చెప్తారు లైట్ తీసుకో దట్స్ రాంగ్ మీ టీచర్ కూడా అట్లా చెప్తే రాంగ్ ఏం చేయాలి మీరు హండ్రెడ్ డైర్ చేయాలి లేకపోతే ఇది సిటీ కి మెసేజ్ చేయాలి మనం మీకు కూడా పిలువము అదే నేను చెప్తున్నాను మీకు మీకు అది కాన్ఫిడెన్స్ ఇస్తున్నాము మనం మీకు కూడా పిలిపము నా సీటీ జస్ట్ ఫోన్లో మాట్లాడుతుంది మీరు జస్ట్ వాట్సాప్ చేసేయండి ఈ కి సార్ ఈ అబ్బాయి ఉన్నారు నాకు ఇష్యూ చేస్తున్నారు ఈ పర్సన్ ఉన్నారు నా గల్లీలో నేను ఎప్పుడైనా బయట పోతే నా వెనుక వస్తారు నాకు భయం వస్తుంది మీరు ఇది వాయిస్ రేస్ చేయకపోతే ఇది మెనేజ్ సొసైటీలో ఇంక్రీజ్ అవుతుంది సో మీరు ఏం చేయాలి కాల్ చేయాలా ఈ రోజు తర్వాత నేను మీ పైన ట్రస్ట్ చేయొచ్చా దట్ మీరు ఈ నెంబర్ మీరు అందరు ఈ నంబర్కి మెసేజ్ చేస్తారు నేను ఈమెయిల్కి అడుగుతాను ఈమెయిల్కి అడుగుతాను వారం తర్వాత ఏమైనా ఎవరైనా మెసేజ్ వచ్చిందా ఈ మీటింగ్ అటెండ్ చేసిన వాళ్ళ నుండి ఏమైనా మెసేజ్ వచ్చిందా మీరు ప్లీజ్ లైట్ తీసుకోకండి ప్లీజ్ డూ నాట్ టేక్ ఇట్ టీ ఐమ్ టెలింగ్ అగైన్ రిపీటింగ్ అగైన్ మీరు లైట్ తీసుకుంటే వేరే వాళ్ళతో ఇంకా వేరే చేస్తారు ఇంకా చేంజ్ చేస్తారు వాళ్ళు సో మనం అది సొసైటీలో మేనేజ్ ఎండ్ చేయాలి అంటే యూ హ్యావ్ టు స్టాప్ ఇట్ స్టాప్ ఇట్ అంటే యూ హావ్ టు స్పీక్ అబౌట్ ఇట్ మీరు మాట్లాడకపోతే ఇది ఇట్లా కంటిన్యూ అవుతుంది మీరు చూస్తారు వేరే వాళ్ళకి టచ్ చేస్తారు ఇంకొక వేరే వాళ్ళకి ఏదైనా వేరే చేస్తారు గలీజ్ చేస్తారు సో ప్లీజ్ ప్లీజ్ అబౌట్ ఇట్ రేజ్ ఇష్యూస్ మీ ఫ్రెండ్స్తో మాట్లాడండి హండ్రెడ్ హైజ్ చేసేయండి మీ టీచర్స్ ఉన్నారు మీ అమ్మ నాన్న లైవ్ చెప్తున్నారు అంటే టీచర్స్తో డిస్కస్ చేసేయండి ఎందుకంటే టీచర్స్ అంటే ఏంటి నెక్స్ట్ టు బాడ్ అంటారు కదా సో అందువల్ల వాళ్ళకి మీరు అట్లై ట్రీట్ చేయాలి వాళ్ళకి చెప్పాలి సార్ ఇది ఇది ఇష్యూ ఉంది మేడం ఇది ఇది ఇష్యూ ఉంది ఇది హరాస్మెంట్ మీరు ప్లీజ్ డూ నాట్ బేర్ దిస్ హరాస్మెంట్ ఇది హాస్మెంట్ ఇప్పుడు ఒక అన్కామన్ చేయాలి ఇట్ ఇట్ షుడ్ నాట్ బి బి కామన్ అన్కామన్ అది మీ సైడ్ నుండి రావాలి నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాను అంత ఇంపాక్ట్ ఉండదు అన్లెస్ మీరు అక్కడ నుండి వైజ్ రేస్ చేసి సార్ ఆ అబ్బాయి లేకపోతే ఆ అంకల్ లేకపోతే అక్కడ నాకు హరాస్మెంట్ చేశారు లేకపోతే పది సంవత్సరం కూడా ఎవరైనా కొత్త ఎస్పి వస్తారు కొత్త ఎస్పి వస్తారు ఇదే కొత్త ఉంటుంది గుమ్మెన్ కార్డ్ టాప్ రియారిటీ ఉంటుంది ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు సో ఐమ్ బిలీవింగ్ ఆర్ ట్రస్టింగ్ దట్ ఇప్పటి నుండి ఏమైనా ఇష్యూ ఉంటే మీరు ఈ నెంబర్కి సీటింగ్ నెంబర్కి మెసేజ్ చేస్తారు ప్లీజ్ ఈ నంబర్ మీ దగ్గర ఉండాలి ఉందా అందరిగా సేవ్ చేశారు అందరు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ సో ఇది కాకుండా సీటింగ్ ఇదే పని మాత్రమే ఇదే పని కోసం స్కూల్ స్కూల్ తిరుతారు రూ ఏమైనా గర్ల్స్ ఏమైనా ఉమెన్ రిలేటెడ్ సేఫ్టీ రిలేటెడ్ ఏమైనా మెటర్ ఉంటే సెటిల్ చేస్తారు సాల్వ్ చేస్తారు చిన్న ఉదాహరణ ఇస్తాను ఇక్కడ ఒక స్కూల్ ఉంటే కంగళపల్లిలో వీళ్ళక్కడ ఒకసారి పోయారు ఆ స్కూల్ గర్ల్స్ చెప్పారు వీళ్ళకి దట్ మేడం ఇక్కడ అబ్బాయి వాళ్ళు సాయంత్రం ప్రతిరోజు బైక్స్ లో వస్తారు రేసింగ్ చేస్తారు మన ముందు అది కరెక్టా ఏం చేయాలి చెప్పాలి సో ఏం చేశారు అదే స్కూల్లో పోయారు కొంత కొన్ని రోజులు అక్కడ సివిల్ డ్రెస్లో ఉన్నారు ఆ వాళ్ళ బైక్ వాళ్ళకి పట్టుకున్నారు ఆ పట్టుకున్నారు అంటే దాని తర్వాత అది ఇష్యూ సెటిల్ అయింది సో ప్లీజ్ ఇంకొక బస్లో కూడా మెసేజ్ వచ్చింది ఒక స్కూల్ నుండి మేడం నేను ఎప్పుడైనా బస్సు నుండి వస్తాను రిటర్న్ వచ్చినప్పుడు నాకు ఈ బంద్ వస్తుంది ఒకరిద్దరు అబ్బాయి ఉన్నారు ప్రతిరోజు అయితే బస్సులో ఎంటర్ అవుతారో నాకు బంద్ పెడతారు ఈమెకి ఫోన్ చేశారు ఈమెంట్ చేసింది అదే బస్సులో పోయింది పట్టుకున్నారు అబ్బాయికి పట్టుకున్నారు వీళ్ళు రెడ్ కూడా సో ఈ ఇష్యూ ఈ ఇష్యూ ఫాల్ ఎందుకు అయింది ఆ గర్ల్ ఆ గర్ల్ ఆ ఉమెన్ ఆ లేడీ ఫోన్ చేసి చెప్పింది ఆ కామన్ లైట్ తీసుకోండి అట్లా ఆమె కూడా అట్లా అనుకుంటే ఏమవుతుంది కంటిన్యూ జరుగుతుంది కదా సో ప్లీజ్ టెల్ ఇది కాకుండా లాస్ట్ ఫినిష్ చేస్తాము మినిట్స్ ఇప్పుడు అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయా మీ మదర్ దగ్గర జస్ట్ ఎవరైనా అన్నారు మహిక్ లో ఓకే సో కొంతమంది దగ్గర పేరెంట్స్ ఫోన్ వాడతారు కొంతమంది సొంత ఫోన్ వాడతారు జస్ట్ వన్ స్మాల్ ఎగ్జాంపుల్ నేను ఇస్తాను ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వెనుక నా దగ్గర ఒక వచ్చింది ఆమె కూడా లెవెన్త్ క్లాస్ అండ్ ట్వెల్త్ క్లాస్ సార్ నాకు ఒక అబ్బాయి మెసేజ్ చేశారు దాని తర్వాత మనం మాట్లాడడం స్టార్ట్ చేసాం అబ్బాయి నాకు నా ఫోటో నాకు తెలియదు అతను ఎక్కడ నుండి జస్ట్ చెప్పారు నేను కరీంనగర్ అతను హైదరాబాద్ నుండి అట్లా చెప్పారు నేను ఎక్కడైనా హైదరాబాద్ లో పని చేస్తాను ఆమెకి ఆమె ఫోటోస్ అడిగారు ఆమె ఫోటోస్ పంపింది ఆ ఫోటోస్ తర్వాత మార్క్ చేశారు కింద వేరే న్యూడ్ బాడీ పెట్టారు పైన ఆ గర్ల్ ఫోటో పెట్టారు దాని తర్వాత డబ్బులు అడిగారు మీరు డబ్బులు ఇవ్వకపోతే మీ అమ్మకి చెప్పింది చెప్తాను ఆ అమ్మాయి నెంబర్ ఎందుకు వచ్చింది దగ్గర ఎందుకంటే వన్ మంత్ మాట్లాడారు आ वन मंथ मंत्री